నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం కర్తవ్య కాంక్ష గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ఒక వ్యక్తిగా తల్లిదండ్రులు, తోబుట్టువులు, భాగస్వామి, కన్నబిడ్డల పట్ల కూడా కొన్ని బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది. సమాజంలో బాధ్యత గల ఒక పౌరుడిగా మరో రకం కర్తవ్యాలను నిర్వహించాల్సి ఉంటుంది. వాటన్నింటినీ మొక్కుబడిగా కాకుండా మనస్ఫూర్తిగా ఎవరైతే ఆచరించడానికి ప్రయత్నిస్తారో వాళ్ళని మాత్రమే విజయదేవత వరిస్తుంది. తలపెట్టిన కార్యాన్ని దైవ సమానంగా భావించి నిజాయితీగా నిర్వర్తించడమే కర్తవ్యకాంక్ష. కర్తవ్య పాలనలో తమకు ఎదురయ్యే కష్టాలను, విమర్శలను పట్టించుకోకుండా స్థితప్రజ్ఞతతో దూసుకుపోయే వాళ్లకు ఆ పరమాత్మ సహాయం తప్పక లభిస్తుంది. కర్తవ్యకాంక్ష వ్యక్తుల అభివృద్ధికి, సమాజ భవితకు అవసరమైన కీలక శక్తి. ధర్మానికి హాని చేయకుండా త్రికరణ శుద్ధిగా కర్తవ్యాన్ని పాటించే వాళ్ళంతా తప్పక ఉన్నత స్థానానికి ఎదుగుతారు. వారితో పాటు సమాజం కూడా పురోగతి చెందుతుంది. కర్తవ్య కాంక్షకు నిలువెత్తు ఉదాహరణ ఆ శ్రీరామచంద్రుని కథ. తన వెంట అడవులకు వచ్చిన బాలరాముణ్ణి కర్తవ్యం దైవమాహ్నికం అని మేల్కొల్పుతారు శ్రీ విశ్వామిత్ర మహర్షుల వారు. అంతే శ్రద్ధగా గురువుగారి ఆజ్ఞను పాటిస్తారు ఆ శ్రీరామచంద్రుల వారు. 14 ఏళ్లు వనవాసం చేసిన శ్రీరాముల వారిది పితృవాక్య పాలనతో కూడిన కర్తవ్యకాంక్ష. సీతాదేవిని కనిపెట్టి లంకను దహనం చేసి సంజీవనీ మూలికల కోసం ఏకంగా పర్వతాన్ని సైతం పెకిలించి తీసుకువచ్చిన హనుమంతుల వారిది స్వామి భక్తి అంకిత భావాలతో కూడిన కర్తవ్యకాంక్ష. తన తండ్రి శంతనుల వారికి ఇచ్చిన మాట కోసం ఆ జన్మాంతం బ్రహ్మచర్యం పాటించి చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడిన భీష్ముల వారిది కుటుంబ శ్రేయస్సు, రాజ్యక్షేమం కోరిన కర్తవ్యకాంక్ష. పుట్టింది మొదలు గండాలను ఎదుర్కొంటూ జీవితమంతా శత్రుబాధలు భరించారు యదునందనుడైన శ్రీకృష్ణ పరమాత్ముల వారు. కురుక్షేత్రంలో పాండవుల విజయం కోరుతూ నెపం అర్జునుల వారి మీదకు నెట్టి లోకానికి భగవద్గీతా ఉపదేశం చేసిన శ్రీకృష్ణుల వారిది ధర్మరక్షణతో కూడిన కర్తవ్యకాంక్ష.
శంబాసురునితో జరిగిన యుద్ధంలో గాయపడి మూర్ఛపోయిన దశరథుల వారిని రక్షించుకుంటూ రథసారథ్యం చేయడమే కాకుండా రథచక్రం మేకు జారిపోతే తన వేలు అడ్డుపెట్టి భర్తను కాపాడుకున్న కైకేయి మాతది విజయకాంక్షతో కూడిన కర్తవ్యకాంక్ష. ఆ విజయం లోకమంతా దశరథుల వారిదేనని చెప్పుకున్నా వెనక నుండి నడిపించిన ఘనత మాత్రం కైకేయి మాతది. విభీషణుడు, భరతుల వారు కూడా విపరీత పరిస్థితుల్లో మానసిక సంతులనాన్ని నిలుపుకున్నారు. అందువల్ల వారికి అనంతమైన శ్రేయస్సు దక్కింది. ధర్మాన్ని రక్షించడానికి కర్తవ్య పాలన చేసినందుకు గాను పక్షి జటాయువు కూడా సాక్షాత్తు ఆ రామచంద్రుల ద్వారానే ఘన సన్మానాన్ని పొందగలిగింది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నది గీతాకారుడి ఉపదేశం. అంటే కర్మను ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉత్తమ ఫలితాలను ఆ పరంధాముల వారే సిద్ధింపచేస్తారని శ్రీమద్ భగవద్గీత సారం. చూశారు కదా అండి కర్తవ్యకాంక్ష గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.